వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. హా. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. హా. నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాల జోడి నీవే. హా. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్ర సయ్యన్న మందారం. ఇది సరసాల తొలి పరువాల జత సాయంత్ర సయ్యన్న మందారం. చెలి అందాలే చెలి ముద్దాడే చిరుమొగ్గుల్లో సిగ్గేసే పున్నాగం. పిల్లా పిల్లా భూలోకం దాదాపు కన్ను మూయువేళ పాడేను కుసుమాలు పచ్చ కంటి మీనా. ఈ పువ్వుల్లో తడి అందాలో అందాలే ఈ వేళ. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాల జోడి నీవే. హా. ఎత్తైన గగనంలో నిలిపేవారెవరంట, కౌగిట్లో చిక్కుపడే గాలికి అడ్డెవరంట. ఎదగిల్లి గిల్లి వసంతాన్ని ఆడించే హృదయములో వెన్నెలనే రగిలించే వారెవరు? పిల్లా పిల్లా పూదోట నిదరమ్మని పూలే వనించు వేళ, పూతీగ కలలోపల తేనె గ్రహించు వేళ, ఆ వయసే రసాల విందైతే ప్రేమల్లే ప్రేమించు. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. హా. వెన్నెలవే వెన్నెలవే నిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. హా.